మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
బీఆర్ఎస్ అభ్యర్థిని సెంటిమెంట్ కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులను భయపెడుతుందా? దివంగత ఎమ్మెల్యేలు సాయన్న, లాస్య నందితల సెంటిమెంటే ప్రధాన ఆయుధంగా బీఆర్ఎస్ వాడుకుంటుందా?
నీ ప్రశ్నలు నీవి ఎవ్వరు.
సెంటిమెంట్ను తిప్పికొట్టేలా కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు ఎదిరిదాడికి దిగుతున్నారా? సెంటిమెంట్ కాదు అభివృద్ధి ముఖ్యమంటూ అభ్యర్థులు ప్రజల ముందుకు వెళ్తున్నారా? సెంటిమెంట్ ప్రలోభాలకు గురి కాకుండా ఆ రెండు పార్టీలు ప్రజలను చైతన్యపరుస్తున్నాయా? మూడు పార్టీల అభ్యర్థులు మూడు ప్రధాన ఎజెండాతో ఎన్నికల బరిలోకి వెళ్తున్నారా? అభ్యర్థులను భయపెడుతున్న సెంటిమెంట్ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక రసవత్తంగా మారింది. ఎన్నికల బరిలో నిలిచిన ప్రధాన పార్టీలు ఓటర్లను ఆకట్టుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. బీఆర్ఎస్ సెంటిమెంట్ ప్రధాన ఎజెండాగా పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తుండగా అధికార పార్టీ కాంగ్రెస్ గెలుపుతోనే కంటోన్మెంట్ అభివృద్ధి సాధ్యమనే నినాదాలతో ఓటర్ల ముందుకు వెళ్తుంది. డబుల్ సర్కార్ నినాదంతో బీజేపీ ఓటర్లను ఆకట్టుకుంటుంది. మూడు ప్రధాన పార్టీలు మూడు విధాలుగా ఓటర్లను ఆకర్షించడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మరణంతో నియోజకవర్గానికి ఉప ఎన్నిక వచ్చింది. లాస్య నందిత సోదరి నివేదిత బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికల బరిలో నిలిచారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో విడదీయరాని అనుబంధం దివంగత ఎమ్మెల్యే సాయన్న కుటుంబానికి ఉంది. 2022లో సాయన్న మృతి చెందడంతో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో సాయన్న చిన్న కుమార్తె లాస్య నందితకు బీఆర్ఎస్ టికెట్ కేటాయించింది. సాయన్న సెంటిమెంట్తో ప్రజల ముందుకు వెళ్లిన లాస్య నందితకు 17,000 మెజార్టీని కంటోన్మెంట్ ప్రజలు అందించారు. ఎమ్మెల్యేగా విజయం సాధించిన లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. దీంతో కంటోన్మెంట్కు ఉప ఎన్నిక అనివార్యమైంది. ఒకే సంవత్సరం ఇద్దరిని కోల్పోయిన బాధతో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత ఎన్నికల బరిలో నిలిచారు. కంటోన్మెంట్ ప్రజలతో తన తండ్రికి ఉన్న బంధాన్ని తెలియజేస్తూ మంచి భవిష్యత్తు ఉన్న చెల్లెలు ఆకస్మికంగా చనిపోవడంతో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన చోటల్లా జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కన్నీటితో బాధను నివేదిత తెలియజేస్తున్నారు. దీంతో కంటోన్మెంట్ ప్రజల్లో సెంటిమెంట్ను బీఆర్ఎస్ మరింత బలంగా తీసుకెళ్తుంది. కంటోన్మెంట్కు సాయన్న చేసిన సేవలను గుర్తు చేస్తూ ప్రజల కోసమే సాయన్న చివరి క్షణం వరకు పరితపించేవారని పదే పదే గుర్తు చేయడంతో పాటు చిన్న వయసులోని లాస్య నందిత చనిపోవడాన్ని గుర్తు చేసుకుంటూ నివేదిత భావోద్వేగానికి గురవుతుండటంతో ప్రజల్లో సానుభూతి మరింతగా కలిసి వస్తుంది. ఎన్నికల ప్రచారంలో పెద్దవారికి పాదాభివందనం చేయడంతో పాటు మహిళలను ఆప్యాయంగా కౌగిలించుకుంటూ కారు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మేజర్తో గెలిపించాలని నివేదిత ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు.
మీ చెల్లెలా చూసుకొని అతి తక్కువ సమయంలో లాస్య నందిత మీ చాలా చాలా కలిసిపోయారు.
మీ అందరూ.
నీ ప్రశ్నలు నీవి, ఎవ్వరో బదులివ్వరుగా.
బీఆర్ఎస్ ఎన్నికల ప్రచార తీరుతెన్నులను పరిశీలిస్తున్న కాంగ్రెస్ సైతం సెంటిమెంట్ను పక్కన పెట్టేలా ప్రజల్లో చైతన్యం తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకుంది. సమావేశం జరిగిన ప్రాంతాల్లో సెంటిమెంట్తో కంటోన్మెంట్ అభివృద్ధి జరగదని, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తేనే కంటోన్మెంట్ అభివృద్ధి పథంలో దూసుకెళ్తుందంటూ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నారు. చేరికలతో ఒక ఊపు మీద ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపుపై ధీమాగా ఉన్నారు. బీఆర్ఎస్ సెంటిమెంట్ ను నమ్ముకుని ప్రజలకు చేరువవుతుండటంతో వారిని అడ్డుకోవడమే ప్రధాన ఎజెండాగా శ్రీ గణేష్ విమర్శలతో ముందుకు సాగుతున్నారు. ఒకే కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా కొనసాగుతూ వస్తున్నారని, మార్పు వస్తేనే కంటోన్మెంట్ అభివృద్ధి జరుగుతుందని శ్రీ గణేష్ చెప్తున్నారు. తండ్రి పోతే చెల్లి, చెల్లిపోతే అక్క అన్నట్లుగా కొనసాగడం కరెక్ట్ కాదని, సెంటిమెంట్ అనేది ప్రజలు పట్టించుకోదంటూ శ్రీ గణేష్ ఓటర్లకు సూచిస్తున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి నినాదంతో ఓటర్లకు శ్రీ గణేష్ చేరువవుతున్నారు.
చాలామంది ఏమనుకుంటున్నారంటే మరి ముఖ్యంగా సెంటిమెంట్, సింపతి అంటారు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు ఏమంటారు అంటే ఒక కుటుంబం సెంటిమెంటు సింపతి కాదు, యావత్ కంటోన్మెంట్ డెవలప్మెంట్కి మాకు కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఉంది అంటారు.
కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ సైతం బీఆర్ఎస్ పై తిరుగుబాటు మొదలుపెట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సమావేశంలో పాల్గొంటున్న టిఎన్ వంశతిలక్ ఓటర్లు తమ వైపు తిప్పుకునేలా, ఆకట్టుకునేలా ప్రసంగాలు చేస్తున్నారు. సాయన్న మంచివారేనని, ఆయన కుమార్తె లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో చనిపోవడం బాధాకరమని చెప్తూనే సెంటిమెంట్లతో ఓట్లు అడగడం సమంజసం కాదంటూ టిఎన్ వంశతిలక్ విమర్శిస్తున్నారు. కంటోన్మెంట్ ప్రజలకు అభివృద్ధి కావాలో సెంటిమెంట్ కావాలో ఆలోచించుకుని ఓటు వేయాలంటూ ఓటర్లను కోరుతున్నారు. సెంటిమెంట్ కొరకు చూస్తే కంటోన్మెంట్ అభివృద్ధి చెందదని, కేంద్రంలో బీజేపీ, కంటోన్మెంట్లో బీజేపీ అధికారంలో ఉంటేనే కంటోన్మెంట్ అభివృద్ధి జరుగుతుందని టిఎన్ వంశతిలక్ ప్రజలను చైతన్యపరుస్తున్నారు. వెళ్లిన చోటల్లా బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత లక్ష్యంగా వంశతిలక్ విమర్శలతో దాడి చేస్తున్నారు.
మన కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలని మనం ఓటేస్తాం. ఓటు యొక్క మనం గౌరవిద్దాం, మనం వాళ్ళని ప్రేమిద్దాం, కాదంటారు. కానీ ఓటు యొక్క నిజమైన ఉద్దేశం ఏంటంటే మన జీవితాలు బాగుపడాలి, మన కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలి. సానుభూతితోని ఎటువంటి అభివృద్ధి చెందదు, సానుభూతితోని ఏ పేదల కడుపు నింపదు. సో నేనేమంటున్నా,
మూడు పార్టీలు, ముగ్గురు అభ్యర్థులు ఎవరి ఎజెండా వారిదే అన్నట్టుగా ముందుకు సాగుతున్నారు. నివేదిత సెంటిమెంట్ ని ప్రధానంగా ఎంచుకుని శ్రీ గణేష్, టిఎన్ వంశతిలకులు మాత్రం సెంటిమెంట్ వద్దు, అభివృద్ధే ముద్దు అంటూ ఓటర్లను చైతన్యపరుస్తున్నారు. ఒకవైపు సెంటిమెంట్ ఉప ఎన్నికల్లో వర్కౌట్ కాదని చెప్తూనే పదే పదే సెంటిమెంట్ వైపు ఓటర్లు ఆలోచించవద్దంటూ అభ్యర్థులు చెబుతుండటంతో వారిలో సెంటిమెంట్ భయం పట్టుకుందని నాయకులు చర్చించుకుంటున్నారు. రోజు రోజుకు ఎన్నికలు రసవత్తంగా మారుతుండటంతో గెలుపు కొరకు నాయకులు ఎవరి అస్త్రాలను వారు ఉపయోగిస్తున్నారు. ఇద్దరు మిత్రులు హడలెత్తించారు. పుట్టినగడ్డపై ఎన్నికల ప్రచారంతో హోరెత్తించారు. ప్రతి ఇంటి వారిని ఆప్యాయంగా పలకరిస్తూ కారు గుర్తుకు మీ ఓటు అంటూ నినదించగా సికింద్రాబాద్ గడ్డపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లకు దీటుగా పజ్జన్న అనామకుడు కాదు, it's a brand అంటూ తలసాని చెలరేగిపోయారు.
అనామకులంటే మీకు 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 క్యాండిడేట్లు లేక మా దగ్గరికి తీసుకుపోయి పెట్టుకున్న క్యాండిడేట్లే తప్ప.
పజ్జన్నకు తోడుగా సికింద్రాబాద్ ఉందంటూ ఇక చరిత్ర తిరగరాసి చూపిస్తామంటూ ఛాలెంజ్ చేయగా మిత్రుడి కామెంట్తో పజ్జన్న ముఖంలో చిరునవ్వులు విరబోయిగా సికింద్రాబాద్ పార్లమెంటు గడ్డపై గులాబీ జెండా ఎగరవేసి తీరుతామంటూ చిరకాల మిత్రులు ప్రచారంలో జోరుగా ముందుకు సాగారు.
సికింద్రాబాద్లో చరిత్ర తిరగరాయబోతున్నాం మేము. చూస్తారు, మీరే ఉన్నారు, మేమున్నాం, అందరు ఉన్నారు. జూన్ 4వ తారీఖున రిజల్ట్స్ వచ్చినప్పుడు మీరే ఆశ్చర్యపోతారు. డెఫినెట్.
మోండా డివిజన్లోని గ్యాస్ మండి ప్రాంతంలో ఆ ఇద్దరు నేతలకు సాన్నిహిత్య సంబంధం ఉంది. మాజీ మంత్రి తలసాని పుట్టి పెరిగిన ప్రాంతం కావడంతో పాటు సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు నివాస ప్రాంతం కావడంతో నేటి ఎన్నికల ప్రచారం గులాబీ సైన్యంతో జోరుగా సాగింది. సికింద్రాబాద్, సనత్ నగర్ నియోజకవర్గాల గులాబీ శ్రేణులు పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొనగా మోండా డివిజన్ పలు ప్రాంతాలను కలుపుతూ రోడ్ షోతో పాటు పాదయాత్రగా ప్రచారాన్ని నిర్వహించారు. ఇద్దరికీ ఆ ప్రాంతంలో సన్నిహిత సంబంధం ఉండగా ప్రతి ఇంటి వారిని పలకరిస్తూ ఎన్నికల ప్రచారం ముందుకు సాగింది. ప్రతి ఇంటి నుంచి ఘన స్వాగతం లభించగా వారు అందించిన మాటతో మరింత ఉత్సాహంగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. పద్మారావు గెలుపును సవాల్గా తీసుకున్న తలసాని ఆయనను ముందుకు నడిపిస్తూ ప్రచారాన్ని విజయవంతం చేయడంతో పాటు కారు గుర్తుకు ఓటు వేసి బంపర్ మెజార్టీతో పద్మారావును గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ గడ్డపై విజయాన్ని అందుకుని చరిత్రను తిరగరాస్తామని, పజ్జన్న విజయం ఖాయమంటూ తలసాని తెలియజేశారు. పాలికా బజార్లోని సాయిబాబా ఆలయం నుండి ప్రారంభమైన పాదయాత్ర బండిమెట్, మారుతివీధ్, నాలా బజార్, పాట్ మార్కెట్, ఠకరా, ఆదయ్యనగర్, గ్యాస్ మండి మీదుగా సాగగా విజయయాత్రను తలపించేలా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. సీఎం రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ గడ్డపై చేసిన వ్యాఖ్యలకు ధీటుగా తలసాని సమాధానమివ్వగా పద్మారావు బలిపశువు కాదని, అనామకుడు అసలే కాదని, ఆయన ఒక బ్రాండ్ అని, అభ్యర్థులు దొరకక మీరు మా పార్టీ అభ్యర్థులను లాగేసుకుని పోటీ చేస్తున్నారంటూ విమర్శించడంతో పాటు అభివృద్ధి చేసింది తామైతే అనుభవిస్తుంది మీరంటూ మండిపడ్డారు. తలసాని పద్మారావును తన కామెంట్లతో ఆకాశాన్ని ఎత్తేగా ఇక చిరునవ్వుతో తన స్పీచ్లో తనలో మరింత జోష్ను అందించి ఇక మీడియా స్పీచ్లకు పులి స్టాప్ పై ప్రచారంలో మరింత జోష్లో పాల్గొన్నారు పద్మారావు. ప్రచారంలో మాజీ కార్పొరేటర్ ఆకుల రూప హరికృష్ణ, డివిజన్ అధ్యక్షుడు హరికృష్ణ, ముఖ్య నాయకులు నాగేందర్, తలసాని స్కైలాబ్ యాదవ్, తలసాని ధర్మేంద్ర యాదవ్, రాములు, మహేష్ యాదవ్, మహేష్, ప్రబోధ్, అమర్, జయరాజ్, సత్యనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు.
అంతేగాని ఇంకోసారి నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, పద్మారావు గారు ఏదో బలి పశువుని చేసిండ్రు, పద్మారావు ఏమో అనామకుడు కాదు. పద్మారావుకు ఒక విలువగా ఒక బ్రాండ్ ఉంది వారికి. కాబట్టి రేపు చూస్తారు కదా ఎలక్షన్లో మీరు అన్నటువంటి వ్యక్తులు ఏమవుతుంది, రేపు ఎలక్షన్లో ఏం జరుగుతుందో మీరు చూస్తారు.
తలసాని ఇలాకలో ప్రచారం అంటే చాలు అక్కడ గులాబీ సైన్యంతో తన బలాన్ని తెలియజేసే విధంగా ప్రచారాన్ని కొనసాగిస్తుండగా సనత్నగర్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీని అందుకోవడమే లక్ష్యంగా తలసాని పావులు కప్పుతుండగా మరి వారి ఛాలెంజ్కు ప్రతిపక్షాలు కంగుదిన్నా మరి అది నిజమేనా అన్నది కౌంటింగ్ నాడు తేలిపోనుంది. అధికార పార్టీని ముప్పు తిప్పలు పెడుతూ కొరకరాని కొయ్యగా మారిన క్రిషాంక్ వ్యవహారంపై పలుమార్లు నోటీసులు అందించిన పోలీసులు ఈసారి ఏకంగా ఇక అదుపులోకి తీసుకున్నారు. కేటీఆర్తో ఓ సమావేశంలో హాజరైన కొత్తగూడెం నుంచి హైదరాబాద్ వస్తుండగా పతంగి చెక్పోస్ట్ వద్ద కార్పొరేషన్ మాజీ చైర్మన్ వన్నె క్రిషాంక్ వాహనాన్ని తనిఖీ చేసిన పోలీసులు వాహనం తనిఖీ పూర్తయిన అనంతరం ఇక పంపించకుండా అక్కడే వాహనాన్ని నిలిపివేయించారు. అనంతరం పలుమార్లు పోలీసు అధికారులను ప్రశ్నించగా ఉన్నతాధికారులు వస్తున్నారంటూ అక్కడే వేచి ఉంచిన పోలీసులు కొద్ది సమయానికి విచారణ నిమిత్తం అంటూ ఆయన చౌటుప్పల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే పోలీస్ చర్యలపై బీఆర్ఎస్ వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తుండగా అరెస్టు విషయంపై మాత్రం ఇంకా స్పష్టత రాలేదు.
సూర్యాపేట వద్ద మా వెహికల్ ఆపేసింది. ఇక్కడ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు సూర్యాపేట దగ్గర.
కంటోన్మెంట్ రాజకీయాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు కృష్ణారెడ్డి దృష్టి పెట్టారు. కాంగ్రెస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా కృష్ణారెడ్డి కంటోన్మెంట్ లో ఎంట్రీ ఇచ్చారు. అసంతృప్తితో ఉన్న సీనియర్లతో చర్చలు జరిపారు. ఇప్పటికే కంటోన్మెంట్ ఎన్నికల కొరకు ఇన్ఛార్జీలుగా వచ్చిన నాయకులు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులను బుజ్జగించి ఎన్నికల ప్రచారంలో పాల్గొనేలా చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు కృష్ణారెడ్డి కంటోన్మెంట్ లో ఎంట్రీ ఇవ్వడంతో పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా ఎన్నికల ప్రచారంపై దృష్టి పెట్టారు. అసంతృప్తితో ఉన్న నాయకులు తమ మనసులో ఉన్న మాటను కృష్ణారెడ్డికి తెలియజేశారు. కాంగ్రెస్ గెలుపు అందరి బాధ్యతని, గెలుపు కొరకు సమిష్టంగా కృషి చేయాలని సీనియర్లలో ఉన్న అసంతృప్తిని కృష్ణారెడ్డి తొలగించారు. సీనియర్ నాయకులు కొత్త సంజీవ్ రెడ్డి, అయూబ్ ఖాన్, నరసింహన్ కన్నన్, గజ్వెల్ భరత్ తదితరులు కృష్ణారెడ్డితో జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. సమావేశం అనంతరం మరింత జోష్గా వార్డులో ఎన్నికల ప్రచారాన్ని వార్డు నాయకులు కొనసాగించారు. ఇటీవలనే కాంగ్రెస్ పార్టీలో చేరిన టీం సభ్యులంతా కలిసికట్టుగా కృష్ణారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్తలు తేజ్పాల్, నరేష్ తో పాటు అజయ్, రమేష్ తదితరులు జయలక్ష్మి గార్డెన్లో కృష్ణారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొని కాంగ్రెస్ పార్టీ గెలుపుతో అందరూ భాగస్వాములు కావాలని కృష్ణారెడ్డి యూత్ నాయకులను సూచించారు. నాలుగో వార్డుకు చెందిన మరో సీనియర్ నాయకులు ఎస్ వెంకటేష్, సంజీవులు కృష్ణారెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. సెలవుతో సత్కరించారు. నాలుగో వార్డులో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నట్లు ఎస్ వెంకటేష్ తెలిపారు. ఉదయం మార్నింగ్ వాక్ చేస్తూ ఓటర్లను కలిశారు. మధ్యాహ్నం వరకు మండుటెండను సైతం లెక్క చేయకుండా కంటోన్మెంట్ వ్యాప్తంగా కలిగి తిరుగుతూ మేడే వేడుకల్లో పాల్గొన్నారు. సమయం దొరికితే పార్టీలో చేరుతున్న వారికి శుభాకాంక్షలు తెలుపుతూ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ప్రచారాలతో దూసుకుపోతున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగిన శ్రీ గణేష్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనే తేడా లేకుండా వరుస కార్యక్రమాలతో ఏమాత్రం సమయాన్ని వృధా చేయకుండా ఓటర్లను ఆకట్టుకోవడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఓవైపు ప్రచారాలు నిర్వహిస్తూనే మరోవైపు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న యూత్ నాయకులకు కండవాలు కప్పి ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఉదయం లేచినప్పటి నుంచి అర్ధరాత్రి వరకు శ్రీ గణేష్ బిజీ బిజీగా తన కార్యాచరణ కొనసాగిస్తున్నారు. బొల్లారం కంటోన్మెంట్ పబ్లిక్ పార్కులో ఉదయం మార్నింగ్ వాక్ చేస్తూ శ్రీ గణేష్ కనిపించారు. పార్కుకు వచ్చే వారితో కలిసి వాకింగ్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను తెలియజేస్తూ కరపత్రాలను అందజేశారు. అధికార పార్టీ నాయకుడు గెలిస్తేనే కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుందని శ్రీ గణేష్ పార్కుకు వచ్చిన వాకర్లతో ముచ్చటిస్తూ వారితో కలిసి వాకింగ్ చేస్తూ ఓటర్లను ఆకట్టుకున్నారు. ఎన్నికల్లో పట్నం సునీతా మహేందర్ రెడ్డికి కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్లకు ఓటు వేసి గెలిపించాలంటూ శ్రీ గణేష్ కోరారు.
శాసనసభ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా సో అందరం సపోర్ట్.
మేడేను పురస్కరించుకుని కంటోన్మెంట్ వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలో శ్రీ గణేష్ పర్యటన కొనసాగింది. పలు ప్రాంతాల్లో ముఖ్య అతిథిగా శ్రీ గణేష్ పాల్గొని కార్మిక నాయకులతో కలిసి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలుపుతూనే ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. జేబీఎస్ బస్టాండ్ వద్ద ఏఐటీసీ నాయకుడు నరసింహతో కలిసి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. బోయినపల్లి మార్కెట్, అంబేద్కర్ కూరగాయల మార్కెట్లో మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. జెండాను ఆవిష్కరించి అభినందనలు తెలిపారు.
అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు మన కంటోన్మెంట్ వ్యాప్తంగా మేడే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందరూ ఎన్నో సంవత్సరాల నుంచి ఏదైతే ఆశించినవి ఉన్నాయో వాళ్ళు కార్మికులు అవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పిస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది.
కంటోన్మెంట్లో కాంగ్రెస్లోకి వలసల పరంపర కొనసాగుతుంది. శ్రీ గణేష్ ఎంట్రీతో భారీగా కాంగ్రెస్ పార్టీలు చేరికలు మొదలయ్యాయి. ఓటర్లను ప్రభావితం చేసే నాయకులే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీలోకి శ్రీ గణేష్ ఆహ్వానిస్తున్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు అంబేద్కర్ హట్స్ కు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు సాంబా అశోక్ ఆధ్వర్యంలో పలువురు యువకులు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పికెట్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద పెద్ద సంఖ్యలో అంబేద్కర్ నగర్ వాసులు తరలివచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. శ్రీ గణేష్ గెలిపే లక్ష్యంగా తామంతా పనిచేయనున్నట్లు తెలిపారు. కుమరయ్య, మల్లికార్జున్, మహేష్, నాగనాలతో పాటు పలువురు పాల్గొన్నారు. ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా తమకు అనుకూలంగా మార్చుకోవడమే ఎజెండాగా శ్రీ గణేష్ పెట్టుకున్నారు. ప్రతి ఓటు ప్రతి నాయకుడు ముఖ్యమైనట్టుగా శ్రీ గణేష్ తన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. అతిథిగా హాజరవ్వడమే కాదు, కార్మికుల నాయకులను సైతం తమకు ఓటు వేసి గెలిపించాలంటూ శ్రీ గణేష్ కోరుతూ మద్దతు కూడా కట్టుకున్నారు. ఓవైపు మండుతున్న ఎండలను సైతం లెక్క చేయకుండా తన కార్యాచరణ కొనసాగిస్తూ ఓటర్లకు శ్రీ గణేష్ చేరువవుతున్నారు. బోయినపల్లి సౌజన్య కాలనీలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయం వద్ద మేడే వేడుకలు సందడిగా సాగాయి. మేడేను పురస్కరించుకుని పలు విభాగాల కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డితో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ బీఆర్ఎస్ అభ్యర్థి నివేదితలు బోయినపల్లిలోని కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో పాల్గొన్నారు. జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. మేడేని పురస్కరించుకుని మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి కార్మికులను గుర్తు చేస్తూ కార్మిక దుస్తులు ధరించి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తన గెలుపు కొరకు వెన్నంటి ఉంటూ ప్రోత్సాహాన్ని అందిస్తున్న మర్రి రాజశేఖర రెడ్డికి బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న రాగిడి లక్ష్మారెడ్డితో పాటు పలువురు మర్రి రాజశేఖర రెడ్డిని అభినందనతో ముంచెత్తారు. మేడే జెండా ఆవిష్కరణలో బీఆర్ఎస్ అభ్యర్థులతో పాటు ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యులు పాల్గొన్నారు. కంటోన్మెంట్కు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏఎల్ఎం ఆనంద్, గంగారం, శేఖర్, మహేష్, సానాది శ్రీనివాస్, శత్రుఘ్న మధు, సందీప్ తదితరులు పాల్గొన్నారు. మేడేను పురస్కరించుకుని కార్మికులతో కలిసి సంబరాల్లో పాల్గొనడంతో పాటు కార్మిక జెండాను ఎగరవేసి వారికి కార్మిక దినోత్సవ శుభాకాంక్షలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంప్ర ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ 1వ వార్డులో పలు చోట్ల కార్మికుల ఆహ్వానంతో వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొనడంతో పాటు కార్మిక శక్తి అన్ని శక్తుల కంటే గొప్పదంటూ తెలియజేశారు. న్యూ బోయిన్పల్లి చౌరస్తాలో బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చిన్నతోకట్టలో పెయింటర్స్ యూనియన్ సారథ్యంలో జరిగిన మేడే వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. కార్మిక జెండాను ఎగరవేయడమే పాటు వారందరికీ అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం న్యూ బోయిన్పల్లి సర్కిల్ కార్యాలయంలో ఏఐటీసీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగిన మేడే వేడుకల్లో అతిథిగా పాల్గొనడంతో పాటు కార్మిక జెండాను ఎగురవేశారు. తనవంతగా కార్మికులకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందుతాయంటూ జంపన స్పష్టం చేశారు. పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు నరసింహ, కాంగ్రెస్ నాయకులు ముప్పిడి మధుకర్, ప్రభుగుప్తా, అరుణ్ యాదవ్, మాల్యాది, కార్మిక సంఘ నాయకులు బాలకృష్ణ, అశోక్, ప్రసాద్, శేఖర్, స్థానిక నాయకులు సిరాజ్, ముఖేష్ యాదవ్, జాజుల క్రాంతి, పవన్ రాజ్తో పాటు పలువురు మహిళా నాయకులు పాల్గొన్నారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు బానుక నర్మదా మల్లికార్జున్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. ఓవైపు మేడే వేడుకలు, మరోవైపు ఎన్నికల ప్రచారాలతో కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. పలు చోట్లకు అతిథిగా వెళ్లి బానుక నర్మదా మల్లికార్జున్ మేడే జెండాను ఎగరవేసి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. 1వ ward Sancharapuri colony, Ayyappa colony, Hanumanji colony, Vanitha colony, Varun కాలనీలో పర్యటించి సమావేశాలు నిర్వహించారు. బోర్డు ఉపాధ్యక్షుడు రామకృష్ణ, బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్, కంటోన్మెంట్ బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలకులు పాల్గొన్నారు. కంటోన్మెంట్లో జరిగిన అభివృద్ధిని చూసి బీజేపీకి ఓటు వేయాలని బానుక నర్మదా మల్లికార్జున్ సూచించారు. రానున్న రోజుల్లో కేంద్రం నుండి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి కంటోన్మెంట్ను అభివృద్ధి పథంలో తీసుకెళ్లనున్నట్లు బానుక మల్లికార్జున్ తెలిపారు. ఈ సందర్భంగా కాలనీవాసులతో సుదీర్ఘంగా చర్చించారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడితో పాటు బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలకులు తమ సందేశాన్ని అందించారు. కాలనీవాసులు తమ అభిప్రాయాలను సమావేశంలో వెల్లడించారు. కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, వెంకటరెడ్డి, శాస్త్రి, శ్రీనివాస్, రఘుచరణ్, భానుక సుభాష్లతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు బాలాన శ్రీనివాసరెడ్డి, వార్డు అధ్యక్షుడు శంకర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
हमारा नरेंद्र अन्ना, हम लोग उन्होंने गोरा रहने से एर्रा बाबा అంటారు. उन्होंने ऐसा गोरा है, टच करे तो खून निकलता।
ఎస్ఎస్సీ ఫలితాల్లో బోయిన్పల్లి సిఎంఆర్ స్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. 8 మంది విద్యార్థులు 10/10 జీపీఏను సాధించారు. అశ్విత, ప్రణవి, లికిషా, అలైనా తస్లీం, అక్షర, ప్రద్యున్మ, రామ్ష, శివరాములు 10/10 జీపీఏ సాధించిన వారిలో ఉన్నారు. 60% పైగా విద్యార్థులు ఏ గ్రేడ్ మార్కులతో ఉత్తీర్ణత సాధించారని పాఠశాల డైరెక్టర్ ఎస్కే రెడ్డి తెలిపారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు CMR foundation chairman Medchal MLA Chamakura మల్లారెడ్డిని బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా విద్యార్థులను సెలవుతో సత్కరించి పుష్పగుచ్చాలను మల్లారెడ్డి అందించారు. పాఠశాల చరిత్రను తిరగరాసి అత్యుత్తమ ఫలితాలు సాధించారని మల్లారెడ్డి వారిని అభినందనలతో ముంచారు. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను అభినందించారు. 10/10 జీపీఏ సాధించిన విద్యార్థులకు 5,000 రూపాయల నగదు బహుమతిని మల్లారెడ్డి ప్రకటించారు. అనుభవజ్ఞ ఉపాధ్యాయుల బోధనతోనే ఉత్తమ ఫలితాలు సాధించగలిగామని డైరెక్టర్ ఎస్కే రెడ్డి తెలిపారు. నాణ్యతతో కూడిన విద్యను అందించడమే సీఎంఆర్ హైస్కూల్ ప్రధాన లక్ష్యమని ఎస్కే రెడ్డి తెలిపారు. 10/10 జీపీఏ సాధించిన విద్యార్థులను ఎస్కే రెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా చామకూర మల్లారెడ్డి విద్యార్థులతో పాటు పాఠశాల సిబ్బందిని అభినందించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ నాగేశ్వరితో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో 10/10 సాధించిన అయేషా మజీద్ ను ఎస్పీఆర్ గ్రూప్స్ చైర్మన్ రందిరెడ్డి అభినందించారు. పాఠశాలలో బుధవారం విద్యార్థులను వారి తల్లిదండ్రులను సన్మానించి అభినందనలు తెలిపారు. సెయింట్ పీటర్స్ గ్రామర్ హైస్కూల్లో అత్యున్నతమైన ఫలితాలు రావడం జరిగిందని ఈ సందర్భంగా పాఠశాల వద్ద సంబరాలను నిర్వహించారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదివారని, ఉన్నతమైన శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు రణధీర్ రెడ్డి వెల్లడించారు.
కంటోన్మెంట్ 1వ వార్డులో జరిగిన మేడే వేడుకల్లో ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత, బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జగల మహేశ్వరరెడ్డి హాజరై కార్మికుల జెండా ఎగురవేసి అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. బోయినపల్లి చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ విగ్రహ founder Ashok, Greater Hyderabad building workers trade union ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించగా అతిథులుగా పాల్గొని వారందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. కార్మిక శక్తితో దేశం సుభిక్షంగా ముందుకు సాగుతుందని, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ఒక కార్మికుడే అంటూ అందరికీ నివేదిత కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి కార్మిక జెండాను బోయినపల్లి గడ్డపై రెపరెపలాడించారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు నరసింహారావు, భుజేందర్ రెడ్డి, శ్రీనివాస్, విజయ్, మధు, హరీఫ్ రాజు, బాలరాజుతో పాటు పలువురు పాల్గొన్నారు. మేడేను పురస్కరించుకుని మహిళా శానిటేషన్ వర్కర్స్ తమ వంతు సహకారాన్ని ఐడబ్ల్యూసీ ప్రతినిధులు అందించారు. మోండా డివిజన్లోని జైల్ఖానా ప్రాంతంలో వారి కోసం ప్రత్యేకంగా అల్పాహారాన్ని ఏర్పాటు చేయగా వారు అందించిన సేవలపై శానిటేషన్ మహిళా వర్కర్లు ఆనందాన్ని వ్యక్తం చేశారు. International women service organiser president Krishnaveni Singhji ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అతిథిగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని శానిటేషన్ మహిళా సిబ్బందికి టిఫిన్లను అందజేశారు. అంతర్జాతీయ కార్మికుల దినోత్సవాన్ని పురస్కరించుకుని వారు అందించిన సహాయంపై కార్మిక సంఘ నాయకులు అభినందనలు తెలియజేయగా అందరికీ మేడే శుభాకాంక్షలు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ కృష్ణవేణికి కార్పొరేటర్ కొంతం దీపిక ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 1వ వార్డులో పలు చోట్ల జరిగిన మేడే వేడుకల్లో అతిథిగా పాల్గొనడంతో పాటు కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలను కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్ తెలియజేశారు. కంటోన్మెంట్ 1వ వార్డులోని అంబేద్కర్ విగ్రహం వద్ద వేడుకలు నిర్వహించడంతో పాటు నిత్యం కష్టాలతో పోరాటం చేసేది వారేనంటూ మధుకర్ తెలియజేశారు. కంటోన్మెంట్ 1వ వార్డులో బోయినపల్లి చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద కంటోన్మెంట్ వర్కర్స్ ఆధ్వర్యంలో చిన్నతోకట్టలో పెయింటర్స్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ముప్పిడి మధుకర్ పాల్గొన్నారు. కార్మిక శక్తికి మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణను మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. పార్టీ పెద్దల ఆదేశాలు, అభ్యర్థి విజ్ఞప్తితో సర్వే సత్యనారాయణ ఎన్నికల బరిలోంచి తప్పుకోగా ఎమ్మెల్యే, ఎంపీ నామినేషన్లను విత్డ్రా చేసుకున్నారు. తమకిచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు గాను అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి సర్వే సత్యనారాయణను మర్యాదపూర్వకంగా కలవడంతో పాటు తన గెలుపుకు పూర్తి సహాయ సహకారాలు అందించాలని విన్నవించారు. ఈ సందర్భంగా మర్యాదపూర్వకంగా పూలబొకే అందించి కృతజ్ఞతలు తెలియజేయగా అభ్యర్థికి శాల్వా కప్పి సత్కరించి తమ సహకారం ఉంటుందంటూ సర్వే సత్యనారాయణ హామీ ఇచ్చారు. తండ్రిని, చెల్లెల్ని కోల్పోయాను. నా బాధలో నాకు ఇన్నాళ్ళు అండగా నిలిచిన మీరు ఈ ఎన్నికల్లో నన్ను బంపర్ మేజర్తో గెలిపిస్తే తన తండ్రి చూపిన బాటనే అభివృద్ధి చేసి చూపే బాధ్యత తనదంటూ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత ముందుకు సాగారు. అన్ని ప్రచారాలు ఒక లెక్క, ఇప్పుడు ప్రచారం మరో లెక్క అన్నట్టుగా బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ ఏర్పాటు చేయగా భారీగా తరలివచ్చిన గులాబీ సైన్యంతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. విజయయాత్రను తలపించే విధంగా పాండు యాదవ్ వార్డులో ఎన్నికల ప్రచారానికి ఏర్పాటు చేయగా కాలనీ బస్తీవాసులను పలకరిస్తూ ఈసారి కారు గుర్తుకు ఓటు వేసి బంపర్ మేజర్తో గెలిపించాలన్న విజ్ఞప్తి మధ్య ప్రతి ఓటర్ను కలుస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పాదయాత్రగా ప్రచారం నిర్వహించడంతో పాటు 6వ వార్డులోని ఆనంద్ నగర్, మహాత్మాజీ నగర్, భవన కాలనీ, లక్ష్మీ కాలనీతో పాటు పలు ప్రాంతాలను కలుపుతూ ఎన్నికల ప్రచారం ముందుకు సాగింది. పాండు యాదవ్ మాటతో సాయన్న సెంటిమెంట్తో ప్రజలంతా మీకే మా ఓటు అంటూ నినదించగా తన వార్డులో సాయన్నతో ఉన్న సానుభూతితో కారు గుర్తుకే మా ఓటు అంటూ తెలియజేయడంపై పాండు యాదవ్ ఆనందం వ్యక్తం చేయడంతో పాటు నివేదితను గెలిపిస్తే మన సమస్యలని తీర్చే బాధ్యత తనదంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో స్థానిక నాయకులు కృష్ణ, జైరాం, గోవింద్, మల్లేష్, జగదీష్, శరత్, సోని, రవి, వీరేష్, వెంకటరెడ్డి, రవి, చారి, సంతోష్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
అవసరమైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మెడలు వంచి గల్లాబట్టి గుంజి మరి కంటోన్మెంట్ ప్రజలకు ఏమేమి రావాలనో, ఏమేమి సంక్షేమానికి నిధులు కావాలనో, ఏం అభివృద్ధికి నిధులు కావాలనో నివేదిత సాయన్న గారి ఆధ్వర్యంలో ఒక ఎమ్మెల్యేగా వారి ద్వారా కంటోన్మెంట్ ప్రజల యొక్క అభివృద్ధిని పూర్తి స్థాయిలో చేస్తాం.
ఇప్పుడు వచ్చే 6 పథకాల గురించి గ్యారంటీ లేదు, కానీ పాత పథకాలు కూడా ఆపేశారు అనేసి ఎంతోమంది కేసీఆర్ గారు మళ్ళీ కావాలి అనేసి కోరుకున్నారు.
ఎమ్మెల్సీ ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్కు చెందిన సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ ప్రభాకర్ ను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. 4వ వార్డు బీఆర్ సీనియర్ నాయకుడు పనస సంతోష్ తన అనుచరులతో కలిసి ఎమ్మెల్సీ ప్రభాకర్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. సెలవుతో సత్కరించి జ్ఞాపకం అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. యుగంధర సాయి, ఇస్మాయిల్ సాగర్ తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత గెలుపు కొరకు పంతాలు పీటీ అన్నాచలలు ఒకటయ్యారు. వార్డులో కలిగి తిరుగుతూ బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితను గెలిపించాలనే లక్ష్యంతో డోర్ టు డోర్ వెళ్లి కరపత్రాలను అందజేశారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్ పాండురంగ గార్డెన్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని బోర్డు మాజీ సభ్యురాలు నల్లి కిరణ్, సీనియర్ నాయకుడు పనస సంతోష్, వార్డు అధ్యక్షుడు వినోద్ కుమార్ నిర్వహించారు. కంటోన్మెంట్కు చెందిన వార్డు సీనియర్ నాయకులు సైతం కలిసికట్టుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థుల కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గంగారం, పనస శ్రీకాంత్, నరేష్ మహేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించడం లక్ష్యంగా డోర్ టు డోర్ వెళ్లి కరపత్రాలను అందజేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కొంతం దీపికా నరేష్ ఓటర్లను కోరారు. సికింద్రాబాద్ అభివృద్ధికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎంతగానో కృషి చేశారని, ఆయన గెలుపు ఖాయమని కొంతం దీపికా నరేష్ ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు మన్మోహన్ సింగ్ ఠాగూర్, సురేందర్ సింగ్, దయారాం, సురేష్, రాహుల్, సంతోష్, కాళీచరణ్, రాజు, సత్యం, విశాల్, రాజేష్, సత్యనారాయణ, సంపత్, తిలక్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో జులమా బస్తీలో జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముద్రాజ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. టీఆర్ఎస్ అభ్యర్థుల గెలిపే ప్రధాన ఎజెండాగా ఇంటింటికి వెళ్లి గత ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలను తెలియజేస్తూ కారు గుర్తుకు ఓటు వేసి నివేదితను గెలిపించాలని కోరారు. ప్రచారానికి మంచి స్పందన లభిస్తుందని నరసింహముద్రాజ్ అన్నారు.
కెటిఆర్ గారి నాయకత్వం, నివేదిత నాయకత్వం.
తమ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా బీజేపీ నేతలు రంగంలోకి దిగారు. ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ కమలం పువ్వు గుర్తుకు మీ విలువైన ఓటు అంటూ నిలదీస్తూ ముందుకు సాగారు. కంటోన్మెంట్ 3వ వార్డులోని బూత్ నంబర్ 76, 78లో ఎన్నికల ప్రచారం బీజేపీ నేతలు కొనసాగించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఈటెల రాజేందర్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా వంశతిలక్ను గెలిపించాలంటూ కరపత్రాలు పంచుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కంటోన్మెంట్ కు డబుల్ ఇంజన్ సర్కారుతోనే అభివృద్ధి సాధ్యమని, ఎమ్మెల్యేగా బీజేపీ అభ్యర్థి, ఎంపీగా బీజేపీ అభ్యర్థి, కేంద్రంలో బీజేపీ ఉంటే అభ్యర్థి పరుగులు తీసిందంటూ ఓటర్లకు తెలియజెప్పారు. ప్రచారంలో బూత్ అధ్యక్షుడు ఆనంద్, వార్డు అధ్యక్షుడు కనకరాజు, బీజేపీ స్టేట్ కౌన్సిల్ సభ్యుడు సామల సత్రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు మాచర్ల శ్రీనివాస్, దయానంద్, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 2వ వార్డులో ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి బీజేపీ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ప్రతి ఇంటికి తిరుగుతూ బీజేపీ కరపత్రాలను పంచిపెట్టడంతో పాటు ఫిరేక్ భార్ మోదీ సర్కార్ అంటూ నినదించారు. కమలం పువ్వు గుర్తు కోటు వేసి భారీ మేజర్తో కాసయ్య అభ్యర్థులను గెలిపించాలంటూ విజ్ఞప్తి చేస్తూ గల్లీ గల్లీ వీధి వీధి తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ప్రతి ఇంటి తలుపు తడుతూ మోదీ సర్కార్ చేసిన అభివృద్ధిని తెలియజెప్పడంతో పాటు కంటోన్మెంట్ అభివృద్ధి జరగాలంటే మరలా మోదీ సర్కార్ రావాల్సిందేనంటూ తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో బీజేపీ నాయకుడు గంజి వంశీ, గుండేటి శంకర్, ఎంఆర్పీఎస్ నాయకులు ఇటుక కిషన్, మురళి, రాము సాయితో పాటు పలువురు పాల్గొన్నారు. నిన్నటి వరకు ప్రచారాలతో ముందుకు సాగిన నేత ఇక పార్టీని బలోపేతం చేసిన పనిలో పడ్డారు. కాంగ్రెస్ బలం బలగాన్ని పెంచడానికి పార్టీ పెద్దల దారిలోనే ఇక జాయినింగ్ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ ఆధ్వర్యంలో ఆయన ఆహ్వానంతో పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి సాధ్యమని బద్రీనాథ్ యాదవ్ మాటలతో మోండా డివిజన్ అంబేద్కర్ నగర్కు చెందిన పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముందుకొచ్చారు. అందులో భాగంగా వారందరికీ కంటోన్మెంట్ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి శ్రీగణేష్ చేతుల మీదుగా కండువా కప్పించడంతో పాటు ఇక పార్టీని బలోపేతం చేస్తూ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా ముందుకు సాగాలంటూ దిశానిర్దేశాన్ని అందించారు. అంబేద్కర్ నగర్కు చెందిన జగన్నాథం, మురళీ, కాసం శ్రేణితో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అందరు నేతలు ప్రచారాలపై దృష్టి పెడితే ఆ నేత రెండు కళ్లు మాత్రం ఒకటి ప్రచారం, ఇంకోటి జాయినింగ్లపై దృష్టి పెట్టారు. రెండింటికి ఒకే తాటిపైకి నిర్వహిస్తూ ఆ నేత తనకంటూ ప్రత్యేక గుర్తింపును బీఆర్ఎస్ పార్టీలో దక్కించుకున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో జాయినింగ్ల జోరు కొనసాగుతుంది. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతూనే మరోవైపు జాయినింగ్ కార్యక్రమాలపై మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ దృష్టి పెట్టారు. కంటోన్మెంట్ 2వ వార్డు గత ఎన్నికల నుంచి మెజార్టీ సాధించడమే లక్ష్యంగా మైనార్టీ ఓటు బ్యాంకును తమ వైపు మళ్లించుకుంటున్నారు. అందులో భాగంగా 2వ వార్డుకు చెందిన పలువురు మైనార్టీ నేతలు టీఎన్ అధ్యక్షతన ఉప ఎన్నికల బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్రెడ్డి, అభ్యర్థి నివేదిత సాయన చేతుల మీదుగా గులాబీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. వారి రాకతో రెండో వార్డు మరింత బలంగా మారుతుందని టీఎన్ తెలియజేశారు. జాయినింగ్ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఆకుల రూప హరికృష్ణ, బోర్డు మాజీ మెంబర్లు అనితా ప్రభాకర్, పాండు యాదవ్, లోకనాథంతో పాటు పలువురు పాల్గొనగా అంజాద్, నిహాలా, అజ్జుబాయ్, వాహెబ్, యూసుఫ్ గౌస్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొనసాగించారు. గజ్వెల్ భరత్, అపూర్వ దంపతుల ఆధ్వర్యంలో కొత్త సంజీవ్ రెడ్డి, అయూబ్ ఖాన్, నరసింహ కన్నన్, వినోద్, అరవింద్, బాలరాజ్తో పాటు పలువురు సీనియర్ నాయకులతో కలిసి 5వ వార్డులో పలు బస్తీలు, కాలనీలు కలుపుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీగణేష్ల గెలుపు కోసం కాంగ్రెస్ జెండాలు రెపరెపలాడిస్తూ కరపత్రాలను పంచిపెడుతూ ఎన్నికల ప్రచారం నిర్వహించడంతో పాటు కలిసికట్టుగా కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. వార్డులో బీఆర్ఎస్ నాయకులంతా తలో దిక్కుగా ప్రచారాన్ని చేపడుతూ స్పీడ్ అయ్యారు. అందరి లక్ష్యం ఒకటే, బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకోవడమే వారు ముందున్న ప్రధాన లక్ష్యం. వార్డులో ఎంతమంది నాయకులున్నా ఎవరికి పట్టున్న ప్రాంతాల్లో వారు బూత్ స్థాయిలో ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నారు. రెండో వార్డులో సీనియర్ నాయకుడు గణేష్ టెంపుల్ ధర్మకర్త ఆంజనేయులు ముదిరాజ్ ఆధ్వర్యంలో సిబిఎన్ నగర్, కృష్ణానగర్లో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. బూత్ కమిటీ సభ్యులతో కలిసి ఇంటింటికి వెళ్లి టీఆర్ఎస్ కరపత్రాలు అందజేస్తూ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ అభ్యర్థి నివేదితల కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో జిలానీ శ్రీనివాస్, శ్యామ్ మహేష్, పాండుస్వామి, సత్యమ, సోని సిన్నమ్మ తదితరులు పాల్గొన్నారు. మేడేను పురస్కరించుకుని మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఏఐటీసీ నాయకుల ఆహ్వానం మేరకు అతిథిగా వెళ్లిన మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ సంతోష్ యాదవ్ జెండాను ఎగురవేసి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అంబేద్కర్ నగర్లో పాదయాత్ర నిర్వహించి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ కు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీగణేష్ల గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు రేపాల వెంకటేశ్వర్లు ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. ఎండైనా వానైనా లెక్క చేయకుండా ఏకతాటిగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ తన ప్రత్యేకతను చాటుకున్నారు. మేడేని పురస్కరించుకుని పలు చోట్ల జరిగిన కార్యక్రమంలో రేపాల వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డులో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఉద్యమ నేత Ravula Satish door to door campaign కు శ్రీకారం చుట్టారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి నివేదితల గెలుపు కొరకు కరపత్రాలను ఇంటింటికి వెళ్లి అందజేయడంతో పాటు గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. 5వ ward Ravi colony, Brugwan colony, Priya colony, Jupiter colony తదితర ప్రాంతాల్లో బూత్ కమిటీ సభ్యులతో కలిసి ప్రచారాన్ని రావుల సతీష్ కొనసాగించారు. ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపుపై సతీష్ ధీమా వ్యక్తం చేశారు. శ్రీనివాస్, నాగరాజ్, నరేష్, నవీన్, జిత్తు, రాజశేఖర్, శాంతి, వెంకటప్ప తదితరులు ప్రచారంలో పాల్గొన్నారు. సీనియర్ నాయకులంతా బస్తీ బాట పెట్టారు. ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తెలియజేస్తూ చేయి గుర్తుకే మీ ఓటు అంటూ జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో సీనియర్ నాయకుడు బాబురావు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. సీనియర్ నాయకుడు ఆర్డి నాగేష్ యాదవ్, రాజయ్య, బాబాయ్ యాదవ్లు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. సీనియర్లంతా తమ అనుభవాలను పంచుకుంటూ గడప గడపకు వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పడంతో పాటు సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. కాంగ్రెస్ అభ్యర్థులు పట్నం సునీతా మహేందర్ రెడ్డి, శ్రీ గణేష్లకు చేయి గుర్తుపై ఓటు వేసి భారీ మేజార్తో గెలిపించాలని బాబురావు ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. అంబేద్కర్ నగర్లో నిర్వహించిన ఎన్నికల ప్రచారానికి మంచి స్పందన ఉందని ఆర్డి నాగేష్ యాదవ్, బాబురావులు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.